Telangana లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుంది. RTC బస్సుల్లో మహిళల రద్దీ బాగా పెరిగింది. ఈ పథకం కారణంగా పురుషులకు అసలు సీట్లు దొరకటమే కష్టంగా మారింది. ఆటో డ్రైవర్లు తమ ఉపాధి కోల్పోతున్నామని రోడ్డెక్కారు. Hyderabad లో మెట్రోకు ఆదాయం తగ్గిపోయింది. ఈ సమయంలోనే పురుషులకు RTC గుడ్ న్యూస్ చెప్పింది. పురుషులకు మాత్రమే అనే బోర్డులతో ప్రత్యేక బస్సులను రోడ్డు మీదకి తీసుకొచ్చింది. RTC బస్సుల్లో మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. బస్సులోని వెనక సీట్ల వరకు మహిళలే కనిపిస్తున్నారు. దీంతో సీటు దొరకని పురుషులు దిగి వెళ్లిపోతున్నట్లు ఇటీవల నిర్వహించిన ఆన్లైన్ మీటింగ్లో కండక్టర్లు RTC ఎండీ దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో RTC కొన్ని రూట్లు కొన్ని సమయాల్లో పురుషుల కోసం ప్రత్యేకంగా బస్సులు నడిపే అంశం తెర మీదకు తీసుకొచ్చింది. విద్యార్థులకు సైతం ప్రత్యేక బస్సులు నిర్వహించాలనే విషయాన్ని అధికారులు యాజమాన్యంకు వివరించారు. సీనియర్ సిటిజన్లకు తొలి ప్రాధాన్యత గురించి చర్చించారు. దీంతో ఏ మార్గాల్లో ప్రత్యేక బస్సులు అవసరం అవుతాయనే దానిపైన అధికారులు అధ్యయనం చేశారు. ప్రత్యేక బస్సులు నిర్వహించటమా లేక బస్సుల్లో ప్రత్యేకంగా సీట్లు కేటాయించాలా అనే విధంగా తర్జన భర్జన చేశారు. ప్రత్యేకంగా పురుషులకు బస్సులు నడిపితే ఎలాంటి ప్రయోజనం ఉంటుందనే దానిపైన ట్రయల్ రన్ ప్రారంభించారు. అందులో భాగంగా Hyderabad నగరంలో తాజాగా పురుషులకు మాత్రమే బోర్డులతో బస్సులు కనిపిస్తున్నాయి. ఇవి పురుష ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా వారి కోసమే నిర్వహిస్తున్న బస్సులుగా చెబుతున్నారు. ఇందులో మహిళల ప్రయాణానికి అనుమతించరు. ఇబ్రహీంపట్నం, ఎల్బీ నగర్ రూట్లో ఈ బస్సు కనిపించింది. ఇప్పటికే బస్సుల్లో రోజుకు ముప్పై లక్షల మందికి పైగా మహిళలు ప్రయాణిస్తున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. ఇలా పురుషులకు ప్రత్యేక బస్సుల నిర్వహణ కొనసాగుతుందా, ప్రయోగాత్మకంగా అమలు చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటారా అనేది RTC అధికారులు స్పష్టత ఇవ్వాల్సి ఉంది.